రీసెంట్గానే ప్రారంభమైన శ్రీ బాలాజీ బ్రాహ్మణ భోజన హోటల్. హాయ్, nenu mee srikanth, welcome to Aadhan. రావులపాలెంలో ఏమైనా పూర్తి శాకాహార భోజన హోటల్స్ ఏమైనా ఉంటే చూపించమని ఈ మధ్యకాలంలో అయితే కొంచెం రిక్వెస్ట్లు ఎక్కువ వస్తున్నాయి. ఎందుకంటే ఇక్కడికి జస్ట్ 8-9 కిలోమీటర్ల దూరంలో వాడపల్లి టెంపుల్ చాలా బాగా ఫేమస్ అవడంతో చాలా దూర ప్రాంతాల నుంచి ఆ టెంపుల్కి వచ్చి Ravulapalem వచ్చేపాటికి ఆ కొండ బిర్యానీలు లేకపోతే ఇవన్నీ ఎక్కువగా కనిపిస్తున్నాయి. కానీ పూర్తి శాకాహార భోజన హోటల్స్ మాత్రం చాలా అరుదుగా ఉన్నాయి. సో అలాంటి అరుదుగా ఉన్న హోటల్లోనే ఒక హోటల్ని ఈరోజు మీకు పరిచయం చేయబోతున్నాను. అదే రీసెంట్గానే ప్రారంభమైన శ్రీ బాలాజీ బ్రాహ్మణ భోజన హోటల్. అసలు లోపలికి వెళ్దాం, ఎలాంటి భోజనం ఉంది, దాని రుచి ఎలా ఉంది చూసొద్దాం రండి. ఏంటండి ఈ భోజన హోటల్లో ఎలాంటి భోజనం ఉంటుంది, ఏంటి ఈ భోజన హోటల్ స్పెషాలిటీస్ ఏంటి?
ఉల్లి ఎల్లుల్లి లేకుండా only vegetarian, pure vegetarian. Ravulapalem నుంచి వాడపల్లి వెళ్ళే భక్తులకి ప్యూర్ వెజిటేరియన్ అందించగలను అన్న కాన్సెప్ట్లో పెట్టానండి.
పెట్టారు.
మొన్న దసరాకే స్టార్ట్ అయ్యింది.
స్టార్ట్ అయింది. ఓకే,
దసరాకి స్టార్ట్ అయ్యింది. నేను ఇంత ఎక్స్పెక్ట్ చేయలేదండి.
చేయలేదు.
మామూలుగా అయితే బాగుంది అని రెస్పాన్స్ ప్రతి ఒక్కరు తిన్న వాళ్ళు వచ్చి మన దగ్గర చెప్తున్నారు, అది తృప్తి, మనకి ఇబ్బంది లేకుండా అంతా బాగానే జరుగుతుంది ప్రజెంట్ అయితే.
తృప్తి. ఓకే. ఈ మధ్యకాలంలో ఏంటంటే వెజిటేరియన్ ఫుడ్కి కానివ్వండి, లేకపోతే ఇలాంటి బ్రాహ్మణ భోజన హోటల్ కాన్సెప్ట్లకు కానివ్వండి, మంచి ప్రాచుర్యం ఉంది. అంటే ఉల్లి వెల్లుల్లి లేకుండా అందరూ తినరు కదా మరి.
అందుకు ఉల్లి వెల్లుల్లి లేకుండా కొద్ది కాన్సెప్ట్ కొంతమందికి చేస్తాం, మిగతా వాళ్ళందరికీనేమో మామూలుగా ఉంటుంది.
ఓకే, రెగ్యులర్గా వెజిటేరియన్ మీల్ మామూలు ఉల్లి వెల్లుల్లి ఉండి కూడా ఉంటుంది.
ఓన్లీ వెజిటేరియన్. ఇంకా రెండోది కాన్సెప్ట్ ఇంకా ఎన్వి సెక్షన్ ఏం పెట్టుకోదలుచుకోలేదండి. అంటే ఓన్లీ భక్తుల గురించే నేను ఈ కాన్సెప్ట్ ఎంచుకున్నాను అనమాట అండి. అది
ఓకే, మ్యాక్సిమం ఎక్కువ అంతా వాడపల్లి మీద, టెంపుల్ మీద
ఆ టెంపుల్ అంటే టెంపుల్ శుక్రవారం, శనివారం, ఆదివారం బిజీగా ఉంటుంది.
బాగా బిజీ. 3 రోజులు.
మిగతా మన కస్టమర్స్ అందరూ కూడా నేను ఎక్స్పెక్ట్ చేయలేదండి. లోకల్ కస్టమర్స్ ఎవరిని మనల్ని టచ్ చేస్తలేదండి, నాన్ వెజిటేరియన్ అనుకుంటానండి.
ఎక్కువ నాన్ వెజిటేరియన్కి వెళ్ళిపోతారని అనుకుంటారు.
కాకపోతే నేను మామూలుగా అయితే నేను ఏమన్నా ఒక 60-70 ఉంటుంది అనుకున్నదే నాకు 300 మ్యాక్సిమం డైలీ వచ్చి భోజనం చేస్తున్నారండి, పార్సిల్ కాకుండా.
వెళ్తుంది.
నాకు పర్వాలేదు అనిపించింది అనమాట అండి.
ఓకే.
అది జనాలు పెడుతూ తృప్తి అండి, బాగా పెడుతున్నాను.
నేను ఆశించేదో చేస్తలేదండి, సరే క్వాలిటీ జనానికి ఇవ్వాలి అదండి.
క్వాలిటీ ఇవ్వాలి.
అదే ఆ కాన్సెప్ట్ దిగానండి వ్యాపారానికి, చేస్తున్నాను అదండి.
ఓకే. ఏముంటాయి భోజనంలో? ఏమేమి ఉంటాయి ఒక భోజనంలో?
ఒక స్వీట్ ఇక్కడ మనకి రెగ్యులర్గా ఇక్కడికి వచ్చి తిన్న వాళ్ళకి స్వీటు, శాంపుల్ రైసు, పప్పు, 2 కర్రీలు, రైసు, సాంబారు, రసం, పెరుగు, పొడులు, కారపొడులు ఇవి ఉంటాయండి.
తింటే స్వీట్, పెరుగు,
దానికి తగ్గట్టు నెయ్యి, పచ్చడి అన్నీ ఉంటాయండి ఇక్కడ తిన్న వాళ్ళకి.
అన్నీ.
పార్సిల్కి అయితే ఏమీ కట్టలేం కాబట్టి రెండు కర్రీలు, పప్పు, స్వీటు, శాంపుల్ రైసు, సాంబారు, అన్నీ కామన్.
కట్టలేరు కాబట్టి ఓన్లీ.
ఇంకా దానికైతే ఈ పొడులను నెయ్యి గట్ట ఉండదంటండి. ఆవకాయ పచ్చడి, రోటీ పచ్చడి కూడా ఉంటుంది.
కానీ Ravulapalem లో చాలా హోటల్స్కి ఉండే ఇబ్బంది ఏంటంటే పార్కింగ్. మరి మీకు ఇదేనా పార్కింగ్, ఇంకా ఏమైనా?
ఇది కదండి మనకి రైట్ సైడ్లో బ్యాక్ సైడ్ పార్కింగ్ ఉంది, ఇబ్బంది ఏమీ లేకుండా పెట్టుకోవచ్చు.
బ్యాక్ సైడ్ పార్కింగ్ ఉందా మీకు? ఓకే. కార్లు వచ్చినా ఏమొచ్చినా పార్కింగ్, ఎదరైతే బండ్లు పార్కింగ్.
అక్కడ పార్కింగ్ ఉంది, బళ్ళు గట్ట పార్కింగ్ అండి.
ఓకే,
ఈ సర్వీస్ రోడ్లో కూడా ఇబ్బంది ఏమి ఉండదు కాబట్టి మన సర్వీస్ రోడ్లో ఉండడం వల్ల మనకి ఇబ్బంది లేకుండా నడిచేస్తుంది.
ఇబ్బంది ఏం లేదు. సర్వీస్ రోడ్ ఎక్కడ, అడ్రస్ ఎక్కడ వస్తుందండి? ల్యాండ్ మార్క్ ఏదైనా చెప్తారా ఇక్కడ?
ఇది landmark HP gas company ఉందండి పక్కనే, HP gas పక్కనండి.
ఈ పక్కన HP gas company పక్కన.
మామూలుగా అయితే ఇది పాత సత్కార్ బిల్డింగ్ అండి. ఇది ఈ బిల్డింగు పాత సత్కార్ అండి.
ఏదండి?
మన శ్రీకన్య ఉన్నారు కానీ రాజమండ్రి, ఆ రాజుగారు ఈ బిల్డింగ్లో వంటలు పెట్టారు.
సత్కార్. ఓకే ఓకే.
సత్కార్ అన్న పేరు ఇక్కడి నుంచే స్టార్ట్ అయ్యిందండి.
సత్కార్. ఓహో, అంటే సత్కార్ బిల్డింగ్ అంటారు దీన్ని.
ఫస్ట్ స్టార్ట్ సత్కార్ బిల్డింగ్ అంటారు నేను.
ఓకే. ఇది ఇందులో హాస్పిటల్ కూడా ఉండేదేమో కదా ఇంతకుముందు, ఇదేనా?
ఇంతకుముందు హాస్పిటల్ ఉండి అండి.
విజయలక్ష్మి నర్సింగ్ హోమ్ ఏదో ఉండేది.
మన ఎండి గారు కాకినాడ అతను కూడా చేసేవారు అనమాట.
ఓకే. అందులో ఈ పక్క అంటే
అంటే సత్కార్ హోటల్ మానేసి మనకి 15 సంవత్సరాలు అయిపోయింది కాబట్టి జనానికి అది గుర్తింపు ఉండదు కాబట్టి నేను హెచ్పి గ్యాస్ కంపెనీ అని చెప్తున్నాను. మామూలుగా అయితే సత్కార్ పక్కన
హెచ్పి గ్యాస్ కంపెనీ సత్కార్ బిల్డింగ్ పక్క మధ్యలో ఉంటుంది ఇది. ఇక బోర్డు అయితే రోడ్డు మీద బాగా కనిపిస్తుందిలేండి, విజిబిలిటీ అయితే.
అంటే నేను మామూలుగా ఇది ఎంచుకున్నది కూడా అదే కాన్సెప్ట్ మీద ఎంచుకున్నానండి. మన ప్లేసు నీట్ వచ్చిన వాళ్ళు నీట్గా పెట్టాలి. ఒకవేళ అవసరమైతే మనం అది ఖాళీ చేయించుకోవాలన్నా తర్వాత ఫ్యూచర్లో ఖాళీ చేయించుకోవచ్చు అండి, ఇబ్బంది లేదండి మనకేమీ. అంటే ఇది నా ప్లేసు, నేను ఇది సరిపోతలేదండి ఇప్పుడు ఎక్స్పెక్ట్ చేసిన దానికి సరిపోతలేదండి.
ఇది సరిపోవట్లేదు, ఇంకా పెంచాలనుకుంటే ఒకవేళ ఆ బిల్డింగ్ ఏమన్నా వెళ్తారు.
మా బిల్డింగ్ తీసుకుని వెళ్తానండి. అంటే మామూలుగా
ఓకే. ఎంతండి భోజనం కాస్ట్ ఎంత?
భోజనం కాస్ట్ ఇక్కడ తింటే 100 రూపీస్ అండి.
ఓకే అండి.
పార్సిల్ 90 ఉంటుంది, మినీ పార్సిల్ 60 రూపాయలు ఉంటుంది.
60 రూపాయలు కూడా భోజనం, పార్సల్, చిన్న పార్సల్.
60 రూపాయలు సింగిల్ మీల్స్ అండి.
ఓకే.
ఒక రైసు, ఒక కర్రీ, సాంబారు, పెరుగు, రోటీ, పచ్చడి ఇస్తామండి.
ఓకే.
కరెక్ట్గా ఒక మనిషికి అలా సరిపోద్దండి.
సరిపోద్ది.
90 రూపాయల్లో 2 కర్రీలు, పప్పు మ్యాక్సిమం అన్నీ పడతాయండి. అది బాగానే ఉంటుందండి. 120 అండి డబల్ మీల్స్. మనం డబల్ మీల్స్ అంటామండి. ఒక ఇద్దరు మనుషులు తృప్తిగా భోజనం చేయొచ్చండి పట్టుకెళ్ళి.
ఇది చేయొచ్చు.
Ravulapalem పేరు చెప్పగానే చాలామందికి కుండ బిర్యానీ గుర్తొస్తుంది, అన్లిమిటెడ్ టిఫిన్స్ గుర్తొస్తుంటాయి. ఇలాంటివే ఎక్కువగా రావులపాలెంలో ఉంటాయి. మంచి మంచి నాన్ వెజిటేరియన్ వంటకాలు కూడా Ravulapalem ఫేమస్. అయితే ఇటీవల కాలంలో వాడపల్లి వెంకటేశ్వర స్వామి టెంపుల్ కానివ్వండి, లేకపోతే రాలి జగన్మోహిని కేశవ స్వామి ఆలయం కానీ చాలా బాగా ఫేమస్ అయ్యాయి. సో ఆ టెంపుల్స్కి చాలా దూరాల నుంచి ఇక్కడికి వస్తున్నారు. అయితే మంచి వెజిటేరియన్ ఫుడ్, పూర్తి శాకాహార భోజనం దొరక్క చాలామంది భక్తులు అయితే ఇబ్బంది పడుతున్నారు. చాలామంది నన్ను కూడా Ravulapalem కానీ ఆ చుట్టుపక్కల కానీ మంచి వెజిటేరియన్ ఫుడ్ ఎక్కడైనా దొరికితే చెప్పండి బాస్ అని చెప్పి చాలా కామెంట్స్ కూడా నాకు వస్తూ ఉంటాయి అన్నమాట. చాలా రేర్గానే రావులపాలెంలో ఈ వెజిటేరియన్ ఫుడ్ దొరుకుతుందన్నమాట. అలాంటి వాటిలో రీసెంట్గా స్టార్ట్ అయిందే ఈ శ్రీ బాలాజీ బ్రాహ్మణ భోజన హోటల్. ఇక్కడ బ్రాహ్మణ్ స్టైల్లో ఫుడ్ కావాలన్నా దొరుకుతుంది. కాకపోతే అంటే పూర్తిగా బ్రాహ్మణ్ స్టైల్ భోజనం ఏంటి అంటే ఉల్లి వెల్లుల్లి లేకుండా చేస్తారు. బట్ అలా తినే వాళ్ళ సంఖ్య ఈ మధ్య కాలంలో చాలా తక్కువగా ఉందని చెప్పుకోవచ్చు. సో అందుకని వాటిని కొంచెం తయారు చేసుకుని వాటితో పాటు ఉల్లి వెల్లుల్లి వేసి పూర్తి శాకాహార భోజనాన్ని అయితే తయారు చేస్తున్నారు ఈ హోటల్లో. సో రెండు రకాల ఫుడ్లు అయితే ఇక్కడ దొరుకుతాయి. సో వీళ్ళకి బ్రాహ్మణ భోజన హోటల్ అని ఎందుకు పెట్టారంటే కొంతమంది బ్రాహ్మిన్స్తో కూడా ఈ వంట అనేది తయారు చేస్తారు ఆ స్టైల్లో కూడా. దానికంటే కూడా ఇక్కడ ఎక్కువగా ఉల్లి వెల్లుల్లితో పూర్తి శాకాహార భోజనం తినడానికైతే మాత్రం ఇక్కడికి ఎక్కువ మంది వస్తున్నారని చెప్పవచ్చు. ఆ భోజనం అయితే మాత్రం రెగ్యులర్గా దొరుకుతుందన్నమాట. ఇకపోతే ఈ హోటల్ టైమింగ్స్ వచ్చి ఉదయం 11 గంటలకి స్టార్ట్ అవుతుంది, మధ్యాహ్నం 3, 3:30 వరకు ఉంటుంది. శనివారం ఆదివారం అయితే కనుక 4, 4:30 వరకు కూడా ఈ భోజన హోటల్ ఉంటుంది. ఇది కేవలం మధ్యాహ్నం మాత్రమే ఉండే భోజన హోటల్, సాయంకాలం అయితే ఏమీ ఉండదు. చక్కగా మంచి ఒక 2 రకాల కూరలు వేస్తున్నారు, స్వీటు, 2 రకాల కూరలు, పప్పు, ఫ్రై, 3 రకాల పొడులు, మంచి ఆవకాయ, అలాగే చిప్సు, మళ్ళీ నెయ్యి, వీటన్నిటితోని ఒక flavoured rice, regular rice, sambar, పెరుగు, వీటన్నిటితో పచ్చని అరిటాకులో ఈ కోనసీమ స్టైల్లో మంచి సాంప్రదాయ పద్ధతిలో మంచి భోజనం అయితే ఇక్కడ పెడుతున్నారు. ఈ భోజనం కాస్ట్ వచ్చి 100 రూపాయలు. ఒకవేళ పార్సిల్ ఏదైనా తీసుకెళ్తే ఇక్కడ పార్సిల్స్ వచ్చి 60 రూపాయల పార్సిల్ అందుబాటులో ఉంది. అంటే ఒక మనిషికి చక్కగా సరిపోతుంది సింపుల్గా. అలాగే 90 రూపాయల పార్సిల్ అందుబాటులో ఉంది. అలాగే 120 రూపాయల భోజనం పార్సిల్ కూడా వీళ్ళ దగ్గర ఉన్నాయన్నమాట. ఈ చుట్టుపక్కల ఏదైనా క్యాటరింగ్స్ ఉన్నా కూడా చేస్తారట. ఓకే, చక్కగా ముందు జీరా రైస్, ఫ్లేవర్డ్ రైస్ ఇచ్చారు. దీంతో మొదలు పెడదాం.
ఇది సర్వీస్ రోడ్లో ఉంటుంది. అంటే మనకి తణుకు నుంచి ఇటు Ravulapalem వచ్చిన తర్వాత, Ravulapalem ఎంటర్ అయిన తర్వాత లెఫ్ట్ సైడ్ సర్వీస్ రోడ్ ఉంటుంది. ఆ సర్వీస్ రోడ్లో ఉంటుంది. హెచ్పి గ్యాస్ కంపెనీకి కొంచెం ముందుకి, అలాగే సత్కార్ బిల్డింగ్ అంటే ఎవరైనా చెప్తారు, దానికి ఆ సత్కార్ బిల్డింగ్ మీదే వీళ్ళ హోటల్ పెద్ద బోర్డు కూడా ఉంటుంది. ఆ బిల్డింగ్ పక్కనే ఈ శ్రీ బాలాజీ బ్రాహ్మణ భోజన హోటల్ అయితే ఉంటుందన్నమాట. ఇది వచ్చి కందిపొడి, కారపొడి, అవిసె గింజల పొడి అట ఇది. సరే, ఇది ట్రై చేద్దాం. అవిసె గింజల పొడి కొత్తది కాబట్టి కొంచెం కొంచెం పెట్టమన్నాను. యాక్చువల్గా మనకు కావాలంటే కొంచెం వేసుకోవచ్చు, అంటే అన్నీ రుచి చూడాలి కాబట్టి కొంచెం కొంచెం నెయ్యి వేసుకుని పొడి తింటుంటే మాత్రం భలే కమ్మగా ఉందండి. ఇంకా రెండు రకాల పళ్ళు ఉన్నాయి, కావాలంటే మనం తినచ్చు. ఇది వచ్చి పప్పు పాలకూర. ఆల్రెడీ రైస్లో నెయ్యి వేశారు. ముద్ద కలుపుతుంటే మంచి కమ్మటి ఫ్లేవర్ అయితే మాత్రం, ఆ సువాసన మాత్రం బాగుంది. మంచి హోమ్లీ టేస్ట్ ఫుడ్ అయితే. ఓకే, కొంచెం కలుపుదాం. కమ్మటి పప్పు, మంచి కారం ఆవకాయ, బెండకాయ కర్రీ పులుసు, బెండకాయ పులుసు. నేనైతే చక్కగా ఉల్లి వెల్లుల్లితో ఉన్న భోజనాన్ని చూస్ చేసుకున్నాను. ఆహా బాబా, బెండకాయ పులుసు అద్భుతం. పులుసు చక్కగా జుర్రుగా తినొచ్చు, బాగుంది. నిజంగానే మంచి సాంప్రదాయ భోజనం. నెక్స్ట్ వంకాయ బఠానీ, వంకాయ పచ్చి బఠానీ కూర. చక్కగా రెండు రకాల కూరలు వేస్తున్నారు వీళ్ళు. బాగుంది నిజంగానే చక్కటి శాకాహార భోజనం, మంచి రుచికరమైనటువంటి శాకాహార భోజనం. మంచి సాంబార్, అబ్బా అన్ని రకాల కూరగాయలతో చక్కగా మరిగించినటువంటి చిక్కటి సాంబార్. వంకాయ, సొరకాయ, బెండకాయ, ఇక అన్ని రకాల కూరగాయలు వేసి ముక్కలాగే తింటే బాగుంటుందేమో. క్యాబేజీతో మంచి ఫ్రై, కరకరలాడుతూ చాలా బాగుంది. Ravulapalem పని మీద వచ్చిన వాళ్ళు, లేదంటే Ravulapalem మీదుగా ప్రయాణించే వాళ్ళు పూర్తి శాకాహార భోజనం మంచి సాంప్రదాయ పద్ధతిలో తినాలనుకుంటే ఈ Ravulapalem సర్వీస్ రోడ్లో ఉన్నటువంటి ఈ శ్రీ బాలాజీ బ్రాహ్మణ్ భోజన హోటల్కి రావచ్చు. చాలా బాగుంది భోజనం. ఎవరికైనా సజెస్ట్ చేయాలనుకున్నా హ్యాపీగా సజెస్ట్ చేయొచ్చు, అంత మంచి భోజనం.
చాలా మంచి రుచికరంగా కడుపు నిండా తిన్నా. కావాలంటే ఎంత కావాలంటే, అంటే మళ్ళీ ఎంత రైస్ కావాలన్నా, మళ్ళీ కూరలు ఎంత కావాలన్నా కూడా అన్లిమిటెడ్గా ఇక్కడ రైస్ కానీ కూరలు కానీ సర్వ్ చేస్తారు. సో హ్యాపీగా మనం కడుపు నిండా తృప్తిగా ఈ అరిటాకులో మంచి సాంప్రదాయ భోజనం అయితే ఈ శ్రీ బాలాజీ బ్రాహ్మణ భోజన హోటల్లో తినొచ్చు అనమాట. మంచి బడ్జెట్లోనే, అంటే కేవలం 100 రూపాయల్లోనే మంచి శాకాహార భోజనంకి ఈ హోటల్ అయితే మాత్రం కేర్ ఆఫ్ అడ్రస్గా ఉంది. ఇది Ravulapalem లో ఉన్నటువంటి శ్రీ బాలాజీ బ్రాహ్మణ భోజన హోటల్ కథ.